పెట్టు పెట్టు, ఎండ ఎక్కువైంది పెట్టు.
ఈ నెల కోట బియ్యం బాగున్నాయి. మరి ఇప్పుడు వచ్చే ఎలా ఉంటాయి? ఇంక ఇప్పుడు వచ్చే తేలేదు నువ్వు మనం తెచ్చావు కదా.
రాత్రి తెచ్చానుగా.
సంచిలో ఉంచేసావా, పెట్టలో పోసావా?
సంచిలోనే ఉన్నా.
మరి ఈ నెలలో ఎలా ఉన్నాయో?
ఎల్లుండి మంగళవారం డబ్బులు ఇచ్చాక ఓ బత్తా తెస్తాను. ఇవి అవి కలిపి ఉండవచ్చు. ఆయిలే పాలు తీసుకొచ్చి కేంద్రం కాడ పోసి టీ అయితే తాగి పనిలోకి వెళ్ళిపోతున్నాను నేను. మీరు మీ అందరూ టీ తాగారా పొద్దున్నే? Good morning. పంది పిల్లలు మొత్తం పట్టుకెళ్ళిందా? కత్తి మర్చిపోయాను, కత్తి మర్చిపోయాను. ఆ?
ఆ.
సరే అయితే నేను వెళ్తున్నాను.
గేదెల కాడికైతే వచ్చానండి. ఇప్పుడు గేదెలను అయితే విప్పేసుకుంటాను. మా ఆయన గారికి అన్నం పెడుతున్నానండి. ఇది సాయంత్రం పూట తీస్తున్నానండి. అంటే ఇప్పుడు మేము అన్నం తింటున్నాము, నైట్ అయ్యింది. ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇంక ఈరోజు లేట్ అయ్యింది. ప్లీజ్ ఫ్రెండ్స్, కడ వరకు చూడండి వీడియోని. చిన్న వీడియోనికి ఎక్కడ మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. ఇప్పుడు మా ఆయన గారికి అయితే అన్నం పెడుతున్నాను నేను, వంకాయ కూర. సరేనండి, ఈరోజుకి ఇంతే వీడియో. బాయ్ అండి. కాలుతుందా?
బాయ్. కాలిపోతుంది. ఫ్యాన్.